అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం తెలుసుకునబోయే ఈ చరిత్ర శ్రీమద్దేవి భాగవతం పురాణంలోని పదిహేడవ అధ్యాయంలోనిది. పూర్వం లక్ష్మీదేవికి విష్ణువు శాపం ఇచ్చారు. ఆ శాపం కోపంతో కాదు, అది లీలతో కూడిన పరమార్థాన్ని బోధించే కార్యసిద్ధిని ప్రసాదించేందుకు ఇచ్చిన శాపం. లక్ష్మీదేవి మర్త్యలోకానికి దిగివచ్చి సువర్ణాక్ష అనే పవిత్ర తీర్థంలో శివుని కోసం తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఆమె అశ్వరూపంతో తపస్సు చేస్తూ కఠినమైన ఉపవాస దీక్షతో భూలోకంలోని అత్యంత పవిత్రమైన యమునా తీరాన్ని ఆశ్రయించింది. శివుడు అప్పుడు తన ఐదు ముఖాలతో పది భుజాలతో త్రినేత్రుడై గజచర్మధారి రూపంలో దర్శనమిచ్చాడు. శివుడు అడిగాడు, కమలాక్షి, నీవు శ్రీహరిని విడిచి నన్నెందుకు ఆరాధిస్తున్నావు? శ్రీహరి జగత్తుకు అధిపతి, ముక్తి ప్రదాత, భర్త సేవే ధర్మం. నీ భర్త శ్రీహరిని వదిలి నా కోసం తపస్సు ఎందుకు చేస్తున్నావు? అప్పుడు లక్ష్మీదేవి గంభీరంగా ఈ రహస్యాన్ని చెప్పింది. ప్రభు, మీరు మరియు నా భర్త శ్రీహరి ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒక్కటే. నాకు ఈ రహస్యం తెలిసినది. మీరు ఇద్దరు పరమాత్మ తత్వానికి రూపాలు. మీరు శివరూపమైతే ఆయన విష్ణు రూపం. వారే మీరు, మీరే వారు. అందుకే నా భర్త నాకు శాపం ఇచ్చినప్పుడు నీవు నీవు శివుని గురించి తపస్సు చెయ్యి, పుత్రుడు లభించును, ఆ పుత్రుడితో పాటు శాప విముక్తి కూడా పొందుతావు అని చెప్పారు. ఇదే కారణంతో నేను తపస్సు చేయుచున్నాను. శివుడు ఆశ్చర్యానికి లోనయ్యాడు. అతనికే ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఈ రహస్యాన్ని దేవతలు, ఋషులు, జ్ఞానులు కూడా గ్రహించలేరు. శివుడు మాట్లాడుతూ, దేవి, ఈ రహస్యాన్ని ఎంతమంది బ్రాహ్మణ జ్ఞానులు కూడా గ్రహించలేరు. నా భక్తులు శివుణ్ణి ద్వేషిస్తారు, విష్ణు భక్తులు నన్ను తక్కువ చేస్తారు. కానీ వారు నిజ నిజాలు గ్రహించకపోతే నర నరకానికి పాలవుతారు. విష్ణువు నన్నే ధ్యానిస్తాడు, నేను ఆయననే ధ్యానిస్తాను. మేమిద్దరం పరబ్రహ్మ స్వరూపులము. చీకటి లేకున్నా వెలుగు లేకున్నా సృష్టి ఆగిపోతుంది. లక్ష్మీదేవి అప్పుడు ఒక అద్భుతమైన సంభాషణ గుర్తు చేసింది. పరమేశ్వర, ఒకానొక రోజు శ్రీహరి తపస్సు చేస్తూ ఉండగా నేను అడిగాను, మీరు దేవతలకు అధిపతులు, సృష్టి అధిపతి అయిన మీరు ఎవరిని ధ్యానిస్తున్నారు? అప్పుడు నా భర్త శ్రీహరి ఇలా చెప్పారు, ప్రియురాల, నేను ధ్యానము చేయు ఆ పరమేశ్వరుని గురించి తెలిపేది వినుము. పార్వతీపతి భగవంతుడగు శంకరుడు సర్వశ్రేష్ఠుడుగా పరిగణించబడును. తొందరగా ప్రసన్నమగుట ఆయన స్వాభావిక గుణము. ఆ దేవదేవుని పరాక్రమమునకు మించినది లేదు. అప్పుడప్పుడు త్రిపురాసులను వధించిన ఆ దేవేశ్వరుడు నన్ను ధ్యానించును. అప్పుడప్పుడు నేను ఆ స్వామిని ధ్యానించెదను. ఆయన ప్రియమైన ప్రాణము నేను, నాకు ప్రియమైన ప్రాణము ఆ స్వామి. మా ఇరువురు ఆత్మలు పరస్పరం కలిసియే ఉండును. అందువలన మా ఇరువురిలో ఏమాత్ర బా భేదము లేదు. విశాలలోచని, భగవంతుడగు శంకరుని ద్వేషించేవారు నా భక్తులైనా కావచ్చును. వారు తప్పక నరకానికి పాలగుదురు. నేను సత్యమును వచించుచున్నాను. శివుడు సర్వశ్రేష్ఠుడు. ఆయనకు నాకు తేడా లేదు. మేమిద్దరము పరస్పరం శ్రద్ధగా తపించుకునే ప్రియులము. మమ్మల్ని విడదీసేవారు నా భక్తులైనను నరకానికి పాలవుతారు.